హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aaryan farms. అయితే మనము bhavaswinni seed వేసిన రైతు దగ్గర అయితే ఉన్నాము. గతంలో చాలామంది యూట్యూబర్స్ ఈ చేని వీడియోస్ అయితే తీయడం జరిగింది. అయితే వాళ్ళు ఆ ఏదైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళు ఫస్ట్ కటింగ్ చేయడానికి ముందే ఆ వీడియోస్ అయితే చేయడం జరిగిందనమాట. అయితే మనం ఏంటంటే ఫస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ వీడియో వీడియో అయితే చేస్తూ ఉన్నాము. రైతులు అయితే గమనించగలరు. అయితే ఈ చేను ఇప్పుడు ఎట్లా ఉంది, దీని యొక్క హైట్ కానీ దీని యొక్క దిగుబడి ఎలా వచ్చింది ఫస్ట్ కటింగ్లో, ఆ తర్వాత వైరస్ టాలరెంట్ అవునా కాదా, ఆ తర్వాత నల్లికి ఎలా తట్టుకుంటుంది, రైతు ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేశాడనే పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే నమస్తేనా.
నమస్తే అండి.
అయితే ప్రజెంట్ మీరు ఒక కటింగ్ చేశారు కదా, అయితే అన్న మీరు ఫస్ట్ కటింగ్ చేశారు కదా దీనికి, అయితే రెండవ కటింగ్కు ఇంకా ఎలా వచ్చిందో ఒక మొక్క చూపించండి నాకు.
చేసిన ఇవ్వదండి, బాగుందండి. ఇంకా
చూడండి ఫ్రెండ్స్, ఇది సెకండ్ స్టెప్ అన్నమాట. మనకు రెండవ కాపు ఫస్ట్ కటింగ్ అయితే కింద అయితే అయిపోవడం జరిగింది. చూడండి, రెండవ కాపులో కూడా ఇంత ఎక్సలెంట్ అయితే రావడం జరిగింది.
ఇంకోటి కూడా చూసుకోండి. ఇది
ఫస్ట్ కాపు కటింగ్ అయితే రావడం ఫస్ట్ కటింగ్ అయిపోయి అయిపోయింది. సెకండ్ స్టెప్ అయితే రావడం జరిగింది. ఇంకొక చెట్టు చూడండి, ఈ చెట్టు కూడా మీకైతే చూస్తూ ఉన్నాము. చూడండి ఎంత ఎక్సలెంట్గా, ఎంత మంచి కలరు, ఎంత మంచి సైజు, ఆ తర్వాత పైన ఫ్లవరింగ్ కానీ ఈ గ్రీనిష్ మొత్తం ఎంత గ్రీన్గా ఉందో తోట చూడొచ్చు. పైన చిగుర్లు కూడా ఎంత మంచిగా వస్తా ఉన్నాయో మీరైతే చూడొచ్చు అనమాట. సో ఈ సీడ్ గొప్పతనమా, రైతు యొక్క మేనేజ్మెంట్ గొప్పతనం అనే పూర్తి సమాచారం ఇప్పుడైతే రైతుకైతే తెలుసు అడిగి తెలుసుకుందాం అనమాట. అయితే అన్న మీరు ఈ సీడ్ని ఎక్కడ పెంచారు ముఖ్యంగా? అంటే నారు పోసి పెంచారా లేదంటే మీరు నర్సరీకి ఇచ్చారు?
నారే నర్సులకి ఇచ్చినాం, ప్యాకెట్తో వాళ్ళకి సాధారు.
నర్సరీకి ఇచ్చారు డైరెక్ట్, వాళ్ళే పెంచిచ్చారు మీకు. అయితే మరి ఎన్ని రోజుల నారు పెట్టారు మీరు దీనికి?
నలభై ఐదు రోజులు, యాభై రోజులు, యాభై అరవై యాభై అరవై యాభై రోజులు,
నలభై ఐదు రోజుల నారు, యాభై రోజుల నలభై ఐదా యాభై రోజుల నారు పెట్టారు. ఎంత డిస్టెన్స్లో పెట్టారు మీరు? దూరం మొక్కకు మొక్కకు దూరం ఇరవై ఎనిమిది, ఎటు చూసినా ఇరవై ఎనిమిది ఇంచులా?
ఇరవై ఇరవై ఎనిమిది ఇంచులు
మరి బాగా కమ్ముకుపోయింది కదా, నెక్స్ట్ ఇయర్ ఎట్లా ఇదే పెడతారా ఇంకేమైనా పెంచుతారా మరి డిస్టెన్స్?
ఎటైనా ఇరవై ఎనిమిది. ఏడు ఏడు పెట్టినా ఎనభై మూడు క్వింటాలు అయింది. ఏడు మంచిగా ఉంది, మళ్ళీ పెట్టుకుని ఏడుగు బాగానే ఉంది.
లాస్ట్ ఇయర్ కూడా ఇదే సీడ్ పెట్టారు మీరు. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ కూడా ఈ రైతు అయితే మహాసీడ్ వాళ్ళ bhavaswinni పెట్టాడు.
లాస్ట్ కూడా ఇది
ఎంత అయిందన్నారు? ఎనభై మూడు, ఎనభై క్వింటాలు అయింది.
ఎనభై క్వింటాలు,
ఎంత ఎంత ల్యాండ్కు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలకు ఎనభై. అంటే చూడండి ఫ్రెండ్స్, సరాసరిగా మనకు నలభై గుంటాలు ప్రతి ఎకరానికి అయితే రావడం జరిగింది. దాన్ని అదే దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం కూడా, ఈ సంవత్సరం ఎంత వేసావు ఈ సీడు?
బాగుసిన ఇది ఒక ఎకరన్నర వేసిన, ఏడు కొద్దిగా వేసిన
భవిష్యని ఎకరం నార వేసావు. అయితే ఫస్ట్ కటింగ్ తెంపావు కదా, మరి ఎంత అయింది ఫస్ట్ కటింగ్లో?
పన్నెండు క్వింటాలు
పన్నెండు కుంటాలు ఎకరానికి, ఎకరం నరక?
ఎకరన్నరకి.
ఎకరంన్నరకి పన్నెండు కుంటాలు అయింది చెప్తా ఉన్నాడు రైతు. అయితే అమ్మినా మరి ఏం రేటు పోయింది?
పోలే అమ్మని పద్దెనిమిది వేలు తీసి పెట్టేసి
ఏసీలో పెట్టాడు. అయితే చూడండి ఫ్రెండ్స్, పన్నెండు కుంటాలు అయితే ఏసీలో పెట్టానని చెప్పడం జరిగింది.
క్వింటాల్ క్వింటాల్ పన్నెండు క్వింటాలు
అయితే మరి తాలు శాతం ఎట్లా ఉంది దీంట్లో?
తాళ ఒక క్వింట అయింది.
పన్నెండు కుంటాలకు ఒక కుంట తాళైంది, అంటే తాలు శాతం కూడా చాలా తక్కువనే ఉంది.
సో అయితే మరి ఇగుర్లు కానీ చాలా మంచి గ్రీనిష్గా ఉంది, ఎలాంటి నల్లి కానీ ఏం లేదన్నమాట. దీనిలో మీరు ఎలాంటి మందులు కొట్టారో ఒక అనుభవం ఏమైనా ఉందా? అంటే ఎలాంటి మందులు కొట్టారు?
లేదండి, చదువు రాదండి మనకి. మళ్ళీ కంటే కొట్ట తెస్తాం.
ఆహా, కొట్లోంచి తెచ్చి కొడతా ఉంటారు, వాళ్ళు చెప్పినే తెచ్చి కొడతారా?
వాళ్ళు చెప్పింది.
సో రైతు అయితే మరి చదువురాదని చెప్తా ఉన్నాడు కాబట్టి రైతు అయితే మందుల గురించి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం లేదనమాట. అయితే మనతోనైతే ఇప్పుడు bhavaswini seed యొక్క ఎంప్లాయ్ అయితే మనతో ఉన్నారనమాట. సో ఈ bhavaswini seed గురించి ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నమస్కారం సార్.
నమస్కారం.
అయితే మీరు గతంలో కానీ ఈ సంవత్సరం కానీ ఎందరు మంది రైతులకు ఇచ్చారు? డెమోగా ఇస్తున్నారు లేదంటే సీడ్ని అమ్ముతున్నారా? ఏ రేట్కి అమ్ముతున్నారు? ఎక్కడ ఏ ఏ షాప్ నుంచి ఇస్తున్నారు? ఆ తర్వాత సీడ్ యొక్క దిగుబడి ఎలా ఉంది ఆన్ అండ్ యావరేజ్గా పూర్తి వివరాలు ఒకసారి తెలపండి మన వ్యూవర్స్కు.
ఓకే మిత్రులారా, రైతు సోదరులారా, బా భవస్విని మా మా సీడు వారి భవస్విని ఇది. ఈ సీడు మన చంద్రశేఖర్ సారు ఖమ్మంలో మన హనుమాన్ సీడ్స్లో దొరుకుతూ ఉంది, పొట్టి శ్రీరాములు రోడ్లో. అక్కడ నుంచి రైతులు చాలామంది, అంటే నేను చాలామంది దాదాపు ఐదు ఆరు వందల మంది రైతులు ఇప్పుడు వేసే ఉంటారు వేసే ఉంటారు. చాలామంది వేశారు. ఇంకా నాకు ఆర్డర్ ఆర్డర్ల మీద ఇవ్వట్లేదు, షాప్ కాడికి వచ్చి మాత్రమే తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా రైతు సోదరులు కావాలనుకుంటే తీసుకో వచ్చి ఇక్కడ హనుమాన్ సీడ్కి వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అంటే ఇప్పుడు బుకింగ్ స్టార్ట్ అయిందా మరి?
ఇంకా బుకింగ్ బుకింగ్ లేదు మా కాడ, బుకింగ్ లేదు.
బుకింగ్ లేదు, బుకింగ్ సిస్టమ్ లేదు.
మొత్తం తీసుకొచ్చి రావటమే, వచ్చి ఆ షాప్కి వచ్చి తీసుకుపోవటమే.
అంటే ఇప్పుడు కాల్ చేస్తారు కదా, ఏ నెంబర్కి కాల్ చేయాలి మరి రైతులు?
ఇక్కడ ఈ కింద ఈ డిస్ ఈ డిస్ప్లే మీద వచ్చేటువంటి నెంబర్లకి మీరు కాల్ చేయండి.
అంటే వారి యొక్క సందేహాలను తీర్చుకోవడానికి. ఓకే
చేస్తే మీకు కావాల్సినటువంటి సమాచారం అందిస్తూ ఉంటాం మేము. అలాగే మందులు, అదే మన విత్తనాలు కూడా మేము ఏ టైంలో ఇస్తాం కూడా చెప్తాం.
ఓకే ఓకే అయితే అయితే ఇప్పుడు మరి రైతులు అయితే చెప్తాను ఇది వైరస్ టాలరెంట్ అని, మీ యొక్క ఉద్దేశం ఎలా ఉంది? అంటే మీరు అనేక ఫీల్డ్ తిరుగుతూ ఉంటారు కదా, ఏ ఏ ఫీల్డ్లో ఏ ఏరియాలో ఎలా ఉంది సీడ్ అనేది?
నేను నేను అన్ని రకాలుగా పరిశీలించడం జరిగింది. పరిశీలించిన క్రమంలో చాలామంది కొంతమంది రైతులు యాజమాన్య పద్ధతులు తక్కువ పాటించినప్పటికీ అక్కడ కూడా ఇటు ఏ చీడలు పీడలు కానీ రాలేదు. చుట్టుపక్కల అన్ని తోటలు కూడా తెగుళ్ళు వచ్చినాయి. కానీ మన భవిష్యత్తు సీడుకు మాత్రం తెగుళ్ళు రాలేదు. వాళ్ళందరినీ కూడా అడగడం జరిగింది. పై మందులు కానీ అడుగు మందులు కానీ ఎట్లా ఉన్నాయంటే చాలా తక్కువగా ఉన్నాయని కూడా చెప్పారు. మాకు భవిష్యత్తుని చాలా బాగా నచ్చిందని చెప్పారు. మేము మళ్ళీ కూడా భవిష్యత్తుని వేస్తామని కూడా చెప్తా ఉన్నారు.
అయితే మరి ఇప్పుడు రైతులు కూడా అందరూ ఒకే తీరుగా మేనేజ్మెంట్ కానీ మందులు కానీ కొట్టడం లేదని చెప్తా ఉన్నారు.
అన్నది
సో అందరి దిగుబడి కూడా పర్లేదా, బాగానే వస్తుందా?
అన్ని తోటల కంటే బాగుంది, అన్ని విత్తనాల కంటే కూడా బాగుంది, కంటే కూడా విత్తనమే బాగుంది బాగుందని మా రైతులే చెప్తా ఉన్నారు.
అన్ని అన్ని కంపెనీ విత్తనాల కంటే కూడా ఈ కంపెనీ విత్తనాలు బాగున్నాయని రైతులు రైతులు చెప్తున్నారా, మీరు చెప్తా ఉన్నారా?
రైతులు చెప్తా ఉన్నారు. మీరు రైతు మాటల్లో కూడా విన్నారు కదా, ఇప్పుడు చెప్పిన రైతు మాటలు కూడా విన్నారు కదా.
అవునవును.
గతంలో రకరకాల పంటలు వేశారు, విత్తనాలతో వేసాం, కానీ ఆ విత్తనాల కంటే ఇది బాగుందని కూడా చెప్తా ఉన్నారు. మేము కూడా చూస్తూ ఉన్నాం, క్షేత్రస్థాయిలో బాగుందని అనుకుంటున్నాం.
ఫోన్ ఫోన్ మరి ఈ మొక్క గురించి చెప్పండి, అంటే మొక్క ఎంత ఇంత హైట్ వచ్చింది, మరి దీనికి కాపు ఎలా సెట్ అయింది, ఆ తర్వాత ఫ్లవర్ డ్రాప్ ఏమన్నా ఉందా, లేదంటే ఎలా అంటే దగ్గర దగ్గర కనుపు ఉందా లేదా, ఒక్కొక్క మనకు కాయ సైజ్ ఎలా ఉంది, షైనింగ్ ఎలా ఉంది, ఆ పూర్తి వివరాలు ఒకసారి మనకు రైతులు తెలుసుకోవాలి కాబట్టి ఒకసారి చెప్పండి.
అయితే రైతు సోదరులందరూ కూడా తెలియజేసేది ఏంటంటే ఈ చెట్టు నాలుగున్నర అడుగుల దాకా వస్తూ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, హైట్ కూడా చాలా హైట్ వస్తుంది, ఇంత హైట్ అయితే ఉందన్నమాట.
నాలుగున్నర వస్తూ ఉంది, ఇంతకంటే
సో ఇదే తోట కాదు, మీరు ఎక్కడ చూసినా కూడా ఇదే హైట్ అయితే వస్తూ ఉంది.
వస్తూ ఉంది. కాపు కూడా మూడు స్టెప్పులుగా వస్తూ ఉంది. ఇది
ఒకసారి చూపించండి, చెట్టు చూపించండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, కింది నుంచి అయితే ఇక్కడ ఈ వెనక చూడండి ఫ్రెండ్స్, కింది నుంచి అయితే మనకు స్టెప్ల వైజ్గా వస్తూ ఉందన్నమాట. చూడండి, ఫస్ట్ కటింగ్ అయితే అయిపోవడం జరిగింది, కింది మొత్తం అయితే కాయ అయితే తెంపడం జరిగింది. మళ్ళీ రెండవ స్టెప్ అయితే చూడండి, ఇంకా కూడా మనకు ఎర్రకాయ పడడం జరిగింది, మన పచ్చకాయ కూడా ఉంది. పైన చూడండి, పైన మళ్ళీ ఇంకా ఎగుర వచ్చి మంచి ఫ్లవరింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది.
లాస్ట్ లాస్ట్ వరకు కూడా కాయ ఉంది.
లాస్ట్ వరకు అయితే చూడండి కాపు అయితే ఉందన్నమాట. కింద ఏదైతే కాయ సైజు ఉందో పై వరకు కూడా అదే కాయ సైజు మీరైతే గమనించదగిన విషయం అనమాట. ఆ తర్వాత ఈ ఫిబ్రవరి నెలలో కూడా మనము చాలా తోటలు అయితే తీసేయడం జరిగింది. కానీ ఈ తోట మాత్రం చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో, ఎంత ఎక్సలెంట్గా, ఎంత మంచి ఫ్లవరింగ్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట.
చాలా తోటలు.
ఇంకా ఏమైనా
మిత్రు మిత్రులారా, అయితే ఈ ఈ తోట bhavaswinni అనే తోటలు చాలా కూడా బాగున్నాయి. ఫిబ్రవరి నెల వచ్చినా కూడా ఇంకా బాగున్నాయి. అయితే తతిమ తోటలు కూడా మొత్తం వాడిపోయినట్టుగా అనిపిస్తున్నాయి, కానీ భవిష్యత్తుకి సంబంధించిన తోటలు మాత్రం బాగున్నాయి. కాబట్టి మనం చెప్పే ఆలోచన చెప్పేది ఏంటంటే ఇది మూడు స్టెప్పులుగా ఖాతా వస్తూ ఉంది, ఖాతా వస్తూ ఉంది. ఇక్కడ చూడండి, మీరు లాస్ట్ దాకా కూడా చూసినా కూడా ఖా ఖాతా ఉంటుంది. ఇది చూడండి, లాస్ట్ లాస్ట్ కూడా ఇది వస్తూ ఉంది. కాబట్టి మీరు దీన్ని భవిష్యత్తు సీడ్ని మరి వేయాల్సిందిగా కోరుతాం.
ఇంకో కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే అన్న, మీరు గత సంవత్సరం అయితే ఎనభై కుంటాలు వచ్చిందని చెప్తా ఉన్నారు. అయితే గత సంవత్సరం అయితే కొద్దిగా ఈ మిర్చికి ఏంటంటే అనుకూలమైన వాతావరణం అయితే ఉండే, కానీ ఈ సంవత్సరం కొద్దిగా వ్యతిరేక వాతావరణం అయితే ఉంది. చాలా తోటలు స్టార్టింగ్లోనే పీకేయడం జరిగింది, వైరస్ వచ్చి కానీ లేదంటే విల్ట్ వచ్చి కానీ ఏదో ఒక రకంగా చాలా తోటలు అయితే పీకేయడం జరిగింది. ఈ పాటికి కూడా నల్లి ప్రభావంతో చాలా తోటలు అయితే తీసేయడం జరుగుతుంది. అయితే మరి ఈ గత సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా దిగుబడి వస్తుంది అనుకుంటున్నారా మీరు?
వస్తుందనేగా పెట్టింది. మరి
అంటే ఈ సంవత్సరం కొద్దిగా వాతావరణం అనుకూలించలేదు, కొద్దిగా తక్కువ వస్తుంది అంటున్నారు.
కొద్దిగా తక్కువ వస్తుంది ఈసారి.
అయితే ఏం నల్లి అటాక్ ఉందా మరి అక్కడ? చూస్తున్న చెక్ చేస్తున్నారుగా, అంటే అలా ఎలా చెక్ చేయాలి మరి నల్లి ఉందా లేదా అని చెప్పేసి?
నల్లి చూస్తూనే ఉండగా ఇంకా నా నా ధైర్యంతో చూసుకుంటారు. చెల్లి మీద కొట్టుకొని
అట్లా సెల్ మీద కొడితే మనకు తెలుస్తుంది నల్లి నల్లి కింద పడుతుందా, దాని ఫోన్ మీద పడుతుందా,
పొడి మీద పడుద్ది. సేమెందుకు తెలప్పుడు చేసిపోయా
చేయి మీద కూడా చూసుకోవచ్చా? అయితే అట్లా ఉన్న ఉన్నది అని చెప్ప తెలవగానే మీరైతే తెచ్చి మందులు కొడతా ఉంటారా?
కొడుతూనే ఉంటాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రైతు అయితే ఈ నల్లి ఉందా లేదా అని ఇట్లా ఫోన్ మీద చూడండి, మీకు ఇక్కడ కనబడతా ఉంది. సో నల్లి చూడండి ఎంత మంచిగా పాకుతా ఉందో. సో రైతు ఇట్లా మంచి మేనేజ్మెంట్ అయితే చేయడం జరిగింది. సీడ్ గొప్పతనం ఎంత ఉందో ఇక్కడ రైతు యొక్క మేనేజ్మెంట్ కూడా అంతే గొప్పతనం ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఏ సీడ్ పెట్టినా కూడా మేనేజ్మెంట్ కూడా అక్కడ మనకైతే సరిగ్గా ఉంటేనే ఖచ్చితంగా మనకైతే మంచి దిగుబడి రావడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది.
నువ్వు ఎన్నిసార్లు వస్తావు సిపిఎం నాయకుడు?
అయితే అన్న మరి మీరు చెప్పండి, ఒక విషయం చెప్పండి, ఈ సీడు ప్రతి రైతు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి. ఇది మా చూడు వాళ్ళ కాడ ఉంది బావచ్చును, మా చూడు వాళ్ళ కంపెనీ వాళ్ళ కాడ ఉంది.
భవిష్యని వేసుకోవచ్చు. బాగుంది కదా మీ మీకైతే బాగుంది కదా ఈ సీడ్ అయితే.
ఇక్కడ కూసుమంచి కూడా వస్తాయి ప్యాకెట్లు.
కూసుమంచిలో కూడా దొరుకుతాయంట. ఆ తర్వాత కూసుమంచిలో ఏ షాప్లో దొరుకుతాయి?
మళ్ళీ కంట
మణికంఠ షాప్లో కూసుమంచిలో కూడా దొరుకుతాయి. ఆ తర్వాత ఖమ్మంలో అయితే మన శేఖర్ సారు హనుమాన్ సీడ్స్ అక్కడ కూడా దొరుకుతాయి అన్నమాట.
బొమ్మ కాడ దొరుకుతాయి.
సో ఆ నంబర్స్ కూడా మీకైతే డిస్ప్లే పైన ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు మీకోసం తెస్తూ ఉంటా. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే మనకు రైతు అలాగే మనకు ఈ సార్ కూడా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.